హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. అయితే ఈ వారం పలు చిన్న చిత్రాలు రిలీజ్ అవుతుండగా వీటిలో కొన్ని ఆసక్తికర చిత్రాలు రిలీజ్ అవుతుండగా వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు బాక్స్ ఆఫీస్ బరిలో దిగుతున్నాయి. ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అగ్ర హీరోల సినిమాలు కొన్ని వారాలుగా వాయిదా పడుతూ ఉండగా ఈ వారం కూడా పలు చిన్న చిత్రాలే వాటి హవా చూపించడానికి రెడీగా ఉన్నాయి. ఇక ఆధ్యాత్మిక థ్రిల్లర్ గా వస్తున్నాం అంటున్నాడు ఆది సాయి కుమార్. ఆయన ప్రధాన పాత్రలో తెరకెక్కించిన డివోషనల్ థ్రిల్లర్ మూవీ షణ్ముఖ. ఇందులో అవికా గోర్ హీరోయిన్ గా షణ్ముఖ సప్పని ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇప్పటి వరకు ఎవరు టచ్ చేయని ఒక ఆసక్తికరమైన పాయింట్ తో చిత్రాన్ని రూపొందించినట్టు దర్శకుడు పేర్కొన్నాడు. ఆది పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా నటించిన కొందరు అమ్మాయిలు కిడ్నాప్ అవటం, వాళ్ళని ప్రేమించిన అబ్బాయిలు ఆత్మహత్య చేసుకోవటం వెనుకున్న రహస్యం హీరో హీరోయిన్లు ఎలా కనిపెట్టారన్నదే కథాంశం. సినిమా ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. మూవీ ఈ నెల ఇరవై ఒకటి నుండి థియేటర్ లో రిలీజ్ కానుంది. ఇక ప్రసాద్ కు పెళ్లి కాదా అంటున్న సప్తగిరి. తమ వంశానికి చెందిన శాసనాల గ్రంథాన్ని అనుసరించే పెళ్లి చేసుకుంటానని ప్రసాద్ అనే యువకుడు ప్రయాణం సాగిస్తాడు. అప్పటి నుండి అతని వివాహ విషయంలో ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి, అతనికి పెళ్లి అయిందా లేదా, ఈ విషయాలను తెలియాలంటే పెళ్లిగాని ప్రసాద్ మూవీ చూడాలి అంటున్నాడు సప్తగిరి. సప్తగిరి ప్రధాన పాత్రలో నటించిన అభిలాష్ రెడ్డి ఈ మూవీని తెరకెక్కించగా ప్రియాంక శర్మ కథానాయికగా వినోదాత్మకంగా ఈ మూవీని తెరకెక్కించారు. మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ముగ్గురు యువకుల ప్రయాణం. షా రోషన్, కార్తికేయ దేవ, ఎన్ మధు, స్వేగ మేఘన కొందటి ప్రధాన పాత్రలో తెరకెక్కించగా చిత్రమే టూక్ టూక్. శ్రీ సుప్రీత కృష్ణ ఈ మూవీకి దర్శకత్వం వహించగా టోని పోలి ఉన్న మ్యాజికల్ స్కూటర్ ముగ్గురు యువకులు ఎలా ప్రయాణాలు చేశారు అన్నది సినిమా కథాంశం. మంచి ఎంటర్టైనర్ గా తెరకెక్కిన ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి ప్రేక్షకుల ముందు రానుంది. అలాగే ఆస్ట్రేలియాలో ఏం జరిగింది, పలు వాస్తవ సంఘటనలుగా ఆధారంగా నూతన దర్శకుడు తారక రామ తెరకెక్కించిన చిత్రం అనగనగా ఆస్ట్రేలియాలో. నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరూ తెలుగువారే అయినప్పటికీ కూడా షూటింగ్ మొత్తం ఆస్ట్రేలియాలో జరిగింది. జ్యోతినాగు గౌడ, సత్య భటన్ ప్రధాన పాత్రలు పోషించగా ఈ మార్చి ఇరవై ఒకటి నుండి ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. నీకు నాకు ప్రపంచం ఒక్కటే కానీ నువ్వు నేను ఎప్పటికీ ఒకటి కాలేం అని అంటున్నాడు ఒక యువకుడు. అతని కథ ఏంటో తెలియాలంటే ఆర్టిస్ట్ అనే సినిమాను చూడాల్సిందే. క్రైమ్ తరహాతో రూపొందించిన ఈ చిత్రం కల్వచర్ల, అభిషేక్ పటేల్ ప్రధాన పాత్రలు పోషించగా అతను రిషి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అమ్మాయి హత్య వెనుక కారణం ఎవరు అంటున్న రిషిష్ కిరణ్. కిరణ్, శ్రేయ, రూప, శివ యాదవ్ ప్రధాన పాత్రలో తెరకెక్కించిన చిత్రం the suspense. Radhakrishna దర్శకత్వం వహించగా అమ్మాయి హత్య వెనుకున్న కారణాలను పట్టుకునే క్రమంలో పోలీసులు ఎలాంటి సవాలు ఎదుర్కొన్నది అనే కథాంశంతో ఈ సినిమా సాగుతుంది. ఈ మూవీ మార్చి ఇరవై ఒకటిన థియేటర్లో రిలీజ్ కానుంది. ముద్దు ముచ్చట. ఇక పుష్ప టూలోని కిస్ కిస్ కిస్సక్కు అనే సాంగుతో శ్రోతల్ని ఎంతగానో ఉర్రూతలూగించిన ఆ టైటిల్ తోనే సినిమా రానుంది. ఇందులో సుశాంత్, జన్యా జోషి ఇది ప్రధాన పాత్రలు పోషించగా హరే ఈ మూవీని తెరకెక్కించగా, ఈ బాలీవుడ్ మూవీ పిట్టుకు పప్పి ఈ మూవీని తెలుగులో కిస్ కిస్ కిసక్ అనే పేరుతో ఈ నెల ఇరవై ఒకటిన ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో అయితే హీరో ముద్దు పెట్టిన అమ్మాయిలకందరికీ వేరే వాళ్ళతో పెళ్లి అయిపోవటం, ఆ తర్వాత అతడు ఏం చేశాడు, అతను ఎంతగానో ఇష్టపడ్డ అమ్మాయిలకు ముద్దు పెట్టుకున్నాడా లేదా అనే అంశాలతో ఈ మూవీని తెరకెక్కించారు. అలాగే మరోసారి థియేటర్లోకి వస్తున్నాం అంటున్నాడు నేచురల్ స్టార్ నాని. ఆయన నటించిన ఎవడే సుబ్రహ్మణ్యం రీ రిలీజ్ ట్రెండ్ కారణంగా ఇరవై ఒకటిన రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అదే నాని, విజయ్ దేవరకొండ ప్రధాన పాత్రలో నటించిన ఎవడే సుబ్రహ్మణ్యం, అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కించిన సలార్ మూవీస్ ని ఎంపిక చేసి కొన్ని థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. అలాగే పొలిటికల్ లవ్ స్టోరీ కాలమేగా కరిగింది. ప్రేమ కథలు కాస్త కొత్తగా తీస్తే ప్రేక్షకులు హక్కున చేర్చుకుంటారు. ఇలాంటి లవ్ స్టోరీయే కాలమే కరిగింది. ఇందులో విజయ్ కుమార్, శ్రావణి మర్జీర్, అరవింద ముదికొండ, తార ప్రధాన పాత్రలో నటించగా మారి శివశంకర్ నిర్మించగా సింగర్ మోహన్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. పొలిటికల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన మూవీ అందాల రాక్షసి. రొమాంటిక్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ శరత్ మొహది ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో శరత్ మొహజీ, హాన్సీ ఎగ్గేడే, కృతి వర్మన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ రాజుగారి దొంగలు. క్రైమ్ నేర నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ లోకేష్ రనల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో లోకేష్ కళ్యాణ్, జోషిష్ రాజు, అలార్ పూజ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Telugu movie the hunter the chapter one suspense thriller గా తెరకెక్కిన ఈ మూవీ ఇరవై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక Kollywood movie Astra the secret crime thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ అరవింద రాజగోపాల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా శ్యామ్, నిరంజని అశోక్, రంజిత్ డి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ movie Tom crime thriller suspense గా తెరకెక్కిన ఈ మూవీ తురై మరియప్పన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో వివేక్ ప్రసన్న, ఎస్ ప్రతోష్, నందిని తమిళరసన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ movie Ennai Sundhu Pani crime suspense thriller గా తెరకెక్కిన ఈ మూవీ సేవ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో నటరాజన్ సుందర్ రాజ్, ఎడకంటిల్, ఎండి మాస్టర్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి తమిళతో పాటు తెలుగులోను కూడా థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ అంబి కామెడీ ఫ్యాంటసీ ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ ఏ జల్వభూషణ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రోబో శంకర్, అశ్విని చంద్రలేఖ, రమేష్ ఖన్నా ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటిన తో పాటు తెలుగులోను కూడా థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ పేయి కోట్లు కామెడీ హర్రర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ లావణ్య ఈ మూవీని రచించి, నిర్మించి మరియు దర్శకత్వం వహించగా అలాగే ఈ మూవీలో కూడా ముఖ్య పాత్ర పోషించింది. ఇందులో దీపక్ శంకర్, రవి ముఖ్య పాత్రలు పోషించగా.
మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కోలీవుడ్ హీరో దళపతి విజయ్ నటించిన భగవతి మూవీని ఇప్పుడు మార్చి ఇరవై ఒకటిన రీ రిలీజ్ చేయనున్నారు. అలాగే మరో తమిళ మూవీ మూన్ త్రీ, శృతి హాసన్ జంటగా తెరకెక్కిన ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి రీ రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ బాస్ ఎంజిరామ్ భాస్కర్, నేనే అంబానీ పేరుతో కూడా ఈ మూవీ తెలుగులో రిలీజ్ అయింది. మార్చి ఇరవై ఒకటిన ఈ మూవీ తమిళ్లో రీ రిలీజ్ కానుంది. మలయాళ మూవీ సైరాయు ధ్యాయం కుటుంబ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ముత్తువరపు ధర్మరాజు ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో నిన్న కరూప్, శివాజీ గురువాయూరప్ప ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ అడా కడల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అలన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా నితీష్ ముఖ్య పాత్రలు పోషించారు. ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ బైడా science fiction super natural thriller గా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సుధన్ సురాయి, సూరప్ రాజ్ బైజ్, ఎన్ తేజ్వని ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే హాలీవుడ్ మూవీ స్పోర్ట్ నైట్ ఇప్పుడు హిందీలో డెబ్బై రిలీజ్ అవుతుంది. మూవీ అమెరికా మ్యూజికల్ ఫ్యాంటసీ చిత్రం. మార్క్ వెబ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రచల్ జెల్లర్, లియన్ పౌచర్, గాల్ గరోట్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి హిందీలో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ తుమ్కో మేరీ కసం జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ఫ్యామిలీ డ్రామా చిత్రం. విక్రమ్ భట్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఆదా శర్మ, ఇస్వక్ సింగ్, అనుపమ్ ఖేర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ బార్గెట్ భాష్యం కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రిషి హీరే మత్తు ఈ మూవీలో నటించి మరియు రచించి దర్శకత్వం వహించగా ఆద్విక శ్వేత, పూజా ఇమ్మాన్యుయల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ నారాయణ నారాయణ కామెడీ నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ శ్రీకాంత్ కంచెపు ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో దర్శన్ సూర్య, కృతి కృష్ణ, పుణ్యం బిఏ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ ఓటీపీ రెండు తాత్కాలిక పయాణ అన్నది శీర్షిక ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ కార్తిక్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో దర్శిక్ గౌడ, కార్తిక్ వైభవన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie Locked America action thriller గా తెరకెక్కించిన ఈ మూవీ డేవిడ్ యారోవేస్కి ఈ మూవీకి దర్శకత్వం వహించగా బిల్ స్కార్గర్ గార్డ్, టోనీ అస్కిన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బెంగాలీ మూవీ బలరాం కోండో ఫ్యామిలీ డ్రామాగా హాస్య నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ స్వా బాసు ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ మూవీలో గర్గి రాయ్ చౌదరి, రాజితవ దత్తా, సేన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది.
అలాగే మరో బెంగాలీ మూవీ సునేత్ర సుందరం. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ శిబ్రామ్ శర్మ ఈ మూవీకి దర్శకత్వం వహించగా రూపంజని మిత్రా, పర్నో మిత్రా, రాజ్ ముఖర్జీ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ గౌ బలవాటో. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ వినోద్ మాణిక్రావు ఈ మూవీకి దర్శకత్వం వహించగా భూషణ్ ప్రధాన్, గౌరీ నల్లవాడే, శ్రీకాంత్ యాదవ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మార్చి ఇరవై ఒకటి నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.